Bhagya laxmi గారు ఈసీఎల్ పరిసర ప్రాంతాల్లో ఉంటారు. వారు రా పౌడర్స్ తీసుకొచ్చారు. వాటి యొక్క ఉపయోగాల గురించి వారు వివరిస్తారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు భాగ్యలక్ష్మి. నేను ఈసీఎల్ దగ్గర నుంచి వచ్చాను. యాక్చువల్గా ఉరుకుల పరుకుల జీవితంలో మనకు అసలు ఫుడ్ మీద మనం ఎవరం కాన్సన్ట్రేట్ చేయట్లేదు. ఏది మనకు కనిపించినప్పుడు అది తీసుకొని తినడం, బయట ఫుడ్ తీసుకోవడం. అందరూ బిజీ లైఫ్లో జాబ్స్ చేసినా సరే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే బయట ఫుడ్ అట్లా కొంచెం నెగ్లిజెన్సీ ఉంటుంది కదా. సో అంటే హెల్తీ లైఫ్ స్టైల్లో మన ఫుడ్ ప్రోడక్ట్స్ మెయింటెనెన్స్ కూడా మనకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అంటే ఫుడ్ వండుకోవాలా, తినాలా, లేదా బయట నుంచి తీసుకొచ్చుకోవడం ఫ్రూట్స్, వెజిటబుల్స్. ఇద్దరు వర్కింగ్ అయినప్పుడు కొంచెం అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రేజ్ అవుతూ ఉంటాయి కదా. సో మనం ఏంటంటే ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటబుల్స్ అన్నీ డ్రై పౌడర్స్ లాగా ప్రిపేర్ చేసి మనమైతే సేల్ చేస్తుంటాము. సో ఇది కూడా ఏంటంటే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలపకుండా 100% న్యాచురల్గా మన అంటే ఎలాంటి న్యూట్రిషన్ వాల్యూస్ పోకుండా హైజీన్ మెయింటెనెన్స్తో మనం మన దగ్గర అయితే బీట్రూట్, క్యారెట్, లెమన్, ఇంకా మొరింగా పౌడర్స్, ఇలా అన్ని రకాల పౌడర్స్ అయితే మేము చేపిస్తున్నామండి. ఇది కూడా ఏంటంటే రైతులకు కూడా చాలా బెనిఫిట్ అండి. ఇప్పుడు ఒకరోజు కొన్ని కూరగాయలు తీసుకున్నామంటే మార్కెట్లో పెడితే కొన్ని సేల్ అవుతాయి, కొన్ని వేస్టేజ్ అవుతూ ఉంటాయి. సో అట్లా వేస్టేజ్ని కూడా మనం తగ్గించవచ్చు దీనివల్ల. వాళ్ళ దగ్గర అలా మిగిలిపోయిన ఉన్న వెజిటబుల్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, మనం ఇట్లా హైడ్రేట్ చేసి పౌడర్ లాగా తీసుకున్నట్లయితే సెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి బెనిఫిట్ చేసిన వాళ్ళం అవుతాము, మనకి న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గకుండా సేమ్ ప్రోడక్ట్ అనేది మనం ఈజీ మెయింటెనెన్స్ లాగా కూడా మనం వాడుకోవచ్చండి. సో మీకు ఇలాంటి రా పౌడర్స్ కానివ్వండి, ఫ్రూట్స్, వెజిటబుల్స్లో ఏవైనా సరే పౌడర్స్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మా బ్రాండ్ వచ్చేసి న్యాచురల్ ఎసెన్స్ అండి. మొబైల్ నెంబర్ వచ్చి 9951613343. మీకు ఎలాంటి పౌడర్స్ కావాలన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.
మేడం గారు చెప్పినట్టుగా ఈ ఉరుకుల పరుకుల జీవితంలో చాలామంది మనం తీసుకునే ఆహారం మీద దృష్టి పెట్టలేకపోతున్నాం. దాని ద్వారానే రకరకాల అనారోగ్యాలు వస్తున్నవి. కాబట్టి సరైన ఆహారం తీసుకుందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.